ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. ఢిల్లీలో కుండపోత, కూలిన ఎయిర్పోర్ట్ టెర్మినల్. ఢిల్లీలో కుండపోత వర్షం కురిసింది. ఇరవై నాలుగు గంటల పాటు గ్యాప్ లేకుండా వాన దంచికొట్టడంతో ఇరవై రెండు పాయింట్ ఎనభై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. సబ్వేలు నీట మునిగాయి. చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయ్యింది. భారీ వర్షానికి Indira Gandhi international airport terminal one పైకప్పులో కొంత భాగం కుప్పకూలింది. ఈ ఘటనలో ఒకరు చనిపోగా ఆరుగురికి గాయాలయ్యాయి. ఇక్కడ ఢిల్లీలో కుండపోత వర్షం పడింది. ఇక్కడ కూలిన ఎయిర్పోర్ట్లో కూలిన ఎయిర్పోర్ట్ టెర్మినల్ కుండ ఢిల్లీలో కుండపోత వర్షం కారణంగా కూలిపోయింది ఎయిర్పోర్ట్ టెర్మినల్ అని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ ఈ కారణంగా ఒకరు చనిపోగా ఒకటి ఆరుగురికి గాయాలయ్యాయన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ విధంగా చాలా రోజుల నుంచి వర్షాలు లేక అక్కడ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఒక్కసారిగా ఢిల్లీలో కుండపోత వర్షం కురిసిందని ఇక్కడ ఇరవై నాలుగు గంటల పాటు గ్యాప్ లేకుండా వాన దంచికొట్టడంతో ఇరవై నాలుగు గంటల పాటు గ్యాప్ లేకుండా దంచికొట్టిందంటే అక్కడ ఇరవై రెండు పాయింట్ ఎనభై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. సబ్వేలు నీట మునిగాయి. సబ్వేలు మొత్తం నూట మునిగిపోయినాయి. ఇక్కడ చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయ్యింది. భారీ వర్షానికి Indira Gandhi international airport terminal one పైకప్పులో కొంత భాగం కుప్ప కూలింది. ఈ ఘటనలో ఒకరు చనిపోగా ఆరుగురికి గాయాలయ్యాయి. అదేవిధంగా ఇక్కడ అది కారు డ్యామేజ్ అయింది పూర్తిగా అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. వారం రోజుల్లో కేబినెట్ విస్తరణ, పీసీసీ కొత్త చీఫ్ నియామకం కూడా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్లకు మంత్రివర్గంలో నో ఛాన్స్. పీసీసీ చీఫ్ ఎంపికలో సామాజిక న్యాయం. మూడు రోజుల్లో రుణమాఫీపై గైడ్ లైన్స్. గత ప్రభుత్వం ఇచ్చిన ఇరవై ఐదు వేల కోట్ల రైతు బంధులో ఇరవై ఐదు వేల కోట్లు ధనవంతులకే. జిల్లాలో మండలాల డిలిమిటేషన్పై త్వరలో కమిటీ. బీసీ కమిషన్లో కొత్త సభ్యుల నియామకం తర్వాతే కులగణన. కాళేశ్వరంపై వాస్తవాలన్నీ అసెంబ్లీలో పెడతామని వెల్లడి. ఇక్కడ కేబినెట్ వారం రోజుల్లో కేబినెట్ విస్తరణ, అదే సమయంలో పీసీసీ అధ్యక్ష నియామకం కూడా జరుగుతుంది. ఒకేసారి వెల్లడిస్తారని ఇక్కడ సందర్భంగా రేవంత్ రెడ్డి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మీడియా సమావేశంతో సమావేశంలో ఈ విధంగా పంట రుణాలపై ఒక క్లారిటీ ఇచ్చిండు. అది రెండు మూడు నాలుగు రోజుల్లో పంట రుణాలకు సంబంధించి మార్గదర్శకాలు వెల్లడిస్తాం. అదేవిధంగా అని వివిధ ఈ గత ప్రభుత్వంలో అది ధనికులకే ప్రయోజనం కలిగింది. అట్లా కాకుండా ఇది ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకే ప్రయోజనం కలిగేలా మేము ప్రణాళికలు చేస్తున్నామని ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. వారం రోజుల్లో పీసీసీ కొత్త చీఫ్ నియామకం, కేబినెట్ విస్తరణ ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
ఈ రెండు అంశాలపై పార్టీ హైకమాండ్తో చర్చలు జరుగుతున్నాయని చెప్పారు. ఐదు రోజులుగా ఢిల్లీలో ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ వరుసగా రెండో రోజు శుక్రవారం మీడియాతో చిట్చాట్ చేశారు. ఈ సందర్భంగా పలు అంశాలపై మాట్లాడారు. మంత్రివర్గ విస్తరణ, పీసీసీ చీఫ్ నియామకంపై చర్చలు ప్రారంభమయ్యాయని, దీనిపై పార్టీ పెద్దలు సమాలోచనలు చేస్తున్నారని ఆయన తెలిపారు. ఎవరిని మంత్రివర్గంలోకి తీసుకోవాలి, ఎవరికి పీసీసీ చీఫ్ పదవి ఇవ్వాలి అనేది పార్టీ పెద్దలే నిర్ణయిస్తారని చెప్పారు. పీసీసీ చీఫ్గా రెండు ఎన్నికలు పూర్తి చేశారు. జూలై ఏడుతో మూడేళ్ల పదవీ కాలం పూర్తి కానుంది. సామాజిక సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని కొత్త పీసీసీ చీఫ్ను హైకమాండ్ ఎంపిక చేస్తుంది. ఈ విషయంలో సామాజిక న్యాయం పాటిస్తాం. రేసులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలే కాకుండా ఈడబ్ల్యూఎస్ వర్గానికి చెందిన నేతలు కూడా ఉండొచ్చు అని అన్నారు. ఇక్కడ మీడియా సమావేశంలో ఇక్కడ పీసీసీ చీఫ్ పదవికి ఎవరు అనేది ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఎవరైనా ఉండొచ్చు, ఎవరినైనా తీసుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మంత్రివర్గానికి సంబంధించి కూడా చర్చలు జరుగుతున్నాయి కేబినెట్ విస్తరణకు సంబంధించి అని కూడా ఇది వారం రోజుల్లో వెల్లడిస్తాం, ఫైనల్కి వస్తుంది అన్నట్టుగా ఇక్కడ తెలుసు మాట్లాడుతుంటే సీఎం రేవంత్ రెడ్డి. దీనికి సంబంధించి ఢిల్లీలో అధిష్టానంతో ఐదు రోజులుగా చర్చలు జరుపుతున్నారని సీరియస్గా ఈ విధంగా రేవంత్ రెడ్డి వెల్లడించాడు. కాంగ్రెస్లోకి కాలె యాదయ్య, చేవెళ్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాలె యాదయ్య కాంగ్రెస్లో చేరారు. శుక్రవారం ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి పార్టీ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇప్పటి వరకు బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పిన ఎమ్మెల్యేల సంఖ్య ఆరుకు చేరింది. ఈ విధంగా కాంగ్రెస్లోకి B R S M L A Chevella B R B R S M L A Kale Yadaiah Congress పార్టీలో చేరడం జరిగింది. ఢిల్లీలో కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో, దీపాదాస్ మున్షి సమక్షంలో కాలె యాదయ్య జాయిన్ కావడంతో ఇప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చే చేరడం ఆరుగురు, ఈయనతో ఆరుగురు అయ్యారని ఇక్కడ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఖర్గే వేణుగోపాల్తో సీఎం భేటీ, పీసీసీ చీఫ్ కేబినెట్ విస్తరణపై చర్చ. ఇక్కడ ఖర్గే వేణుగోపాల్తో నిన్న సీఎం భేటీ అయ్యారు. ఇక్కడ దీనికి మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్ష పదవి గురించి చర్చించినట్టుగా తెలుసుకోవచ్చు. రాజీవ్ రహదారికి రైతు బంధు. బీఆర్ఎస్ హయాంలో సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని రాజీవ్ రహదారికి కూడా ఆరేండ్ల పాటు రైతు బంధు ఇచ్చారు. రోడ్డుకు రైతు బంధు ఏమిటని ఆశ్చర్యపోతున్నారా? రంగారెడ్డి జిల్లా షామీర్పేట నుంచి పెద్దపల్లి జిల్లా రామగుండం వరకు రాజీవ్ రహదారి కోసం ముప్పై ఏండ్ల కింద భూములు సేకరించారు. కానీ వాటిని రెవెన్యూ రికార్డులో మార్చలేదు. రికార్డుల ప్రక్షాళన చేయకుండా ధరణి పోర్టల్ తేవడంతో ఆ భూములన్నీ పట్టాదారుల పేర్ల మీదనే కనిపిస్తున్నాయి. దీంతో రోడ్డు భూములకు రైతు బంధు ఇస్తూ వచ్చారు. ఒక ప్రజ్ఞాపూర్లోనే అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, డెబ్బై ఎనిమిది, డెబ్బై ఆరు, డెబ్బై ఐదు, నూట నలభై ఏడు, నూట నలభై మూడు, నూట నలభై ఆరు, నూట యాభై ఆరు, నూట డెబ్బై ఎనిమిది, నూట ఎనభై ఐదు, రెండు వందల డెబ్బై నాలుగు తదితర సర్వే నెంబర్లలో దాదాపు ముప్పై ఎకరాలకు పైగా రాజీవ్ రహదారి భూములకు రైతు బంధు అందుతున్నది.
ఇక్కడ బీఆర్ఎస్ హయాంలో సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని రాజీవ్ రహదారికి కూడా ఆరేండ్ల పాటు ఆరు సంవత్సరాల పాటు రైతు బంధు ఇచ్చారు. ఇది రైతు రోడ్డుకు రైతు బంధు ఏమిటని ఆశ్చర్యపోతున్నారా అంటే ఇక్కడ రంగారెడ్డి జిల్లా షామీర్పేట నుంచి పెద్దపల్లి జిల్లా రామగుండం వరకు రాజీవ్ రహదారి కోసం ముప్పై ఏళ్ల కింద భూములను సేకరించారు. కానీ వాటిని రెవెన్యూ రికార్డులో మార్చలేదు. రికార్డుల ప్రక్షాళన చేయకుండా ధరణి పోర్టల్ తేవడంతో ఆ భూములన్నీ పట్టాదారుల పేర్ల మీదనే కనిపిస్తున్నందున ఇక్కడ ఈ సర్వే నెంబర్ ముప్పై ఎకరాలకు రాజీవ్ రహదారి రోడ్డుకు కూడా రైతు బంధు ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి రెవెన్యూ రికార్డులలో రహదారికి కింద ముప్పై ఎకరాలను సేకరించిన దానిని మార్చకుండా పట్టాదారు పేర్ల మీదనే ఉండడంతో ఆ ముప్పై ఎకరాలకు కూడా రైతు బంధు ఇచ్చిందట బీఆర్ఎస్ ప్రభుత్వం ఆరు సంవత్సరాల పాటు. ఈ విధంగా ఆశ్చర్యపోవాల్సిన విషయంగా మనం చెప్పుకోవచ్చు. రాళ్ళు రప్పలకు రైతు బంధు ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లు, పెట్రోల్ బంకులు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, హైవేలకు పెట్టుబడి సాయం. ప్రతి సీజన్లో దాదాపు నలభై రెండు లక్షల ఎకరాలకు గుడ్డిగా పైసలిచ్చిన గత సర్కార్ సాగు భూములకు అంద అందాల్సిన పెట్టుబడి సాయం వ్యవసాయేతర భూములకు అందిందంట. ఏదా ఏటా దాదాపు నాలుగు వేల నాలుగు వందల పదహారు కోట్ల చొప్పున పక్కదారి. ధరణిలోని తప్పుల తడక వివరాల ఆధారంగానే పంపిణీ. ఇటీవల కేబినెట్కు వ్యవసాయ శాఖ నివేదిక. ఇక్కడ రాళ్ళు రప్పలకు కూడా రైతు బంధు ఇచ్చారు. ఇరవై ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు ఈ విధంగా పెట్రోల్ బంకులు, రియల్ ఎస్టేట్ భూములకు, వెంచర్లకు, హైవేలకు పె పెట్టుబడి సాయం అందించింది. వ్యవసాయం చేసే వాళ్ళకు తక్కువ అందింది, వ్యవసాయేతర వాటికే ఎక్కువ కోట్లలో ఇచ్చిర్రు. గత ప్రభుత్వం ఈ విధంగా దుర్వినియోగం చేసింది ప్రభుత్వ సొమ్మునని ఇక్కడ ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇరవై ఆరు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్లు ఈ అనవసరంగా రైతులకు కాకుండా వ్యవసాయేతర భూములకే ఇచ్చింది అన్నట్టుగా ఇక్కడ వ్యక్తమవుతుంది. రైతు బంధు పేరిట గత బీఆర్ఎస్ సర్కార్ వేల కోట్ల దుబారా చేసింది. రైతులను ఆదుకొని ఆత్మహత్యలు నివారించేందుకు సాగు భూములకు మాత్రమే పెట్టుబడి సాయం ఇవ్వాల్సి ఉండగా సాగులో లేని బంజరు భూములకు, రాళ్ళు రప్పలకు, గుట్టలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, గ్రామాలకు, కాలనీలకు, రోడ్లకు, వివిధ ప్రాజెక్టుల కింద గతంలో సేకరించిన భూములకు కూడా రైతు బంధు కింద కోట్లకు కోట్లు చెల్లించింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల వ్యవసాయ శాఖతో ఫీల్డ్ సర్వే చేయించి నివేదిక తెప్పించుకోగా దాదాపు ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం అయినట్లు తేలింది. ప్రతి సీజన్లో నలభై రెండు లక్షల ఎకరాలకు పైగా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కు పెట్టుబడి సాయం అందినట్లు వ్యవసాయ శాఖ వర్గాలు లెక్కలు తేల్చాయి. ఈ విధంగా ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం అయినట్లు తేలింది. ప్రతి సీజన్లో నలభై రెండు లక్షల ఎకరాలకు పైగా నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్కు పెట్టుబడి సాయం అందినట్లు ఇక్కడ తెలుసుకోవచ్చు. ప్రతి సీజన్లో నలభై రెండు వేల నలభై రెండు లక్షల ప్రతి సీజన్లో నలభై రెండు లక్షల ఎకరాలకు ఇక్కడ వ్యవసాయేతర భూములకే రాళ్ళు రప్పలు, గుట్టలు, పెట్రోల్ బంకులు ఇక్కడ రియల్ ఎస్టేట్ ప్లా వెంచర్లకు కూడా ఇక్కడ రైతు బంధు అందించింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ విధంగా దుర్వినియోగ ప్రజా ప్రభుత్వం సొమ్ము దుర్వినియోగం చేసింది గత ప్రభుత్వం అన్నట్టుగా ఇక్కడ వ్యక్తమవుతుంది ఈ సందర్భం. దొంగల ఫైనల్ ఫైట్ నేడు సౌత్ ఆఫ్రికాతో తలపడనున్న ఇండియా. తొలి టీ ట్వంటీ వరల్డ్ కప్ను గెలిచిన టీమిండియా. తొలిసారి ఫైనల్కు తీసుకొచ్చిన సౌత్ ఆఫ్రికా మెగా టైటిల్ ఫైట్కు ఫైట్కు రెడీ అయ్యాయి. వరుస విజయాలతో హోరెత్తించిన ఇండియా ఫేవరెట్గా దిగుతుంటే తొలిసారి కప్పును నెగ్గాలని సఫారీలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఐసీసీ నాకౌట్ ట్రోఫీ నెగ్గిన సౌత్ ఆఫ్రికా మళ్ళీ ఇప్పటి వరకు మెగా టైటిల్ గెలవలేదు. ఈసారైనా కప్పు కల నేర్చుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ తర్వాత ఇండియా మరోసారి విశ్వ విజేతగా నిలవలేదు. చేతుల్లోకి వచ్చి వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్న కప్పును ఈసారైనా అందుకునేందుకు రోహిత్ సేన సర్వశక్తులు ఒడ్డేందుకు సిద్ధమైంది. ఈ విధంగా ఈరోజు ఫైనల్ ఉంది టీ ట్వంటీ వరల్డ్ కప్. ఈరోజు సౌత్ ఆఫ్రికాతో మన ఇండియా తలపడనుంది. ఈరోజు ఫైనల్ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇది రెండు వేల పదకొండు మన కప్పు భారత్ కప్పు గెలుచుకుంది టీ ట్వంటీలో. ఇది ఇది రెండోసారి అవకాశం వచ్చింది అన్నట్టుగా ఇక్కడ చూడాలి. మరి దొంగలల్లా దొంగల దొంగలల్లా కలిసేటోళ్ళ గురించి బాధ లేదు దొంగలల్లా కలిసేటోళ్ళ గురించి బాధ లేదు పార్టీ నుంచి ఒక్కరు పోతే పది మంది లీడర్లను తయారు చేసుకుంటాం కేసీఆర్. మొన్నటి ఎన్నికల్లో అబద్ధపు ప్రచారాలు నమ్మి ప్రజలు బోల్తా పడ్డారని వ్యాఖ్య. బీఆర్ఎస్ను వీడి దొంగలల్లా కలిసేటోళ్ల గురించి బాధ బాధ లేదని ఆ పార్టీ చీఫ్ కేసీఆర్ వ్యాఖ్యానించారు. ఒకరు పోతే పది మంది లీడర్లను తయారు చేసుకుంటామన్న అని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నదని అన్నారు. ప్రస్తుత పరిస్థితి పెద్ద లెక్కేమి కాదని వ్యాఖ్యానించారు. కొన్నిసార్లు ప్రజాస్వామ్యంలో అబద్ధపు ప్రచారాలు నమ్మి ప్రజలు బోల్తా పడుతుంటారని మొన్నటి ఎన్నికల్లో అదే జరిగిందని అన్నారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోని ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్లో శుక్రవారం కోరుట్ల, జగిత్యాల నియోజకవర్గాలకు చెందిన పార్టీ నేతలు, కార్యకర్తలతో కేసీఆర్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సమైక్యవాదులతో పోరా పోరాడి తెలంగాణ రాష్ట్ర రాష్ట్రాన్ని సాధించిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు ఇప్పుడున్న పరిస్థితులు ఒక లెక్కనే కాదు. పార్టీ వీడి దొంగలల్లా కలిసేటోళ్ల గురించి మనం ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదని కేసీఆర్ ఈ సందర్భంగా మాట్లాడింది. ఈ విధంగా దొంగలల్లా కలిసేటోళ్ళ గురించి బాధ బాధ లేదు. ఇలాంటి పరిస్థితుల కంటే ఇంకా ఎన్నో ఎదుర్కొని వచ్చినాం. తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ సాధించుకున్నాము వాళ్ళతో కొట్లాడి. దాంతో పోలిస్తే ఇది పెద్ద సమస్య ఏం కాదు. ఒకరు పోతే పది మంది నాయకులను తయారు చేసుకుంటాం అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ నిన్న ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో తన ఫామ్ హౌస్లోని కార్యకర్తలతోని ఇక్కడ సమావేశమై ఈ విధంగా మాట్లాడడం తెలుసుకోవచ్చు. జూలై పద్దెనిమిది నుంచి డిఎస్సి ఎగ్జామ్స్ ఆన్లైన్లో నిర్వహణ షెడ్యూల్ రిలీజ్ చేసిన విద్యాశాఖ. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ల పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సి పరీక్షల నిర్వహణకు విద్యాశాఖ షెడ్యూల్ రిలీజ్ చేసింది. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ మేరకు school education commission commissioner the Shri they Devasena షెడ్యూల్ను విడుదల చేశారు. అయితే గతంలో జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు మాత్రమే పరీక్షలుంటాయని ప్రకటించిన విద్యాశాఖ తాజాగా వచ్చే నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు పరీక్షలు పెడతామని వెల్లడించింది.
అయితే గతంలో జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు పరి పరి మాత్రమే పరీక్షలు ఉంటాయని ప్రకటించిన విద్యాశాఖ తాజాగా వచ్చే నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు పరీక్షలు పెడతామని వెల్లడించింది. ఇక్కడ దానికి సంబంధించి జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు డిఎస్సి ఎగ్జామ్స్ అని దానికి సంబంధించి పరీక్షా తేదీలను సబ్జెక్టుల వారీగా ఇక్కడ రిలీజ్ చేసింది విద్యాశాఖ. ఆన్లైన్లో నిర్వహిస్తారంట ఈ ఎగ్జామ్, డిఎస్సి ఎగ్జామ్. లోక్సభలో నీట్ హీట్ ఎగ్జామ్లో అవకతవకలపై చర్చకు ప్రతిపక్షాల పట్టు. రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాద తీర్మానంలో చర్చిద్దామన్న చర్చిద్దామన్న పాలకవర్గం తమ మైక్ కట్ చేశారన్న రాహుల్, కట్ చేసి కట్ చేసే సిస్టమే లేదన్న స్పీకర్. లా రాజ్యసభలో వెల్లోకి దూసుకొచ్చిన ప్రతిపక్ష నేత ఖర్గే, ఇతర సభ్యులు. చైర్మన్ దగ జగద్ chairman Jagdeep Dhankhar, A I C C chief మధ్య మాటల యుద్ధం. పలుమార్లు సభ వాయిదా వేసిన చైర్మన్, వాకౌట్ చేసిన ప్రతిపక్షం. లోక్సభలో నీట్ హీట్ పెరిగింది. ఎగ్జామ్లో అవకతవకలపై చర్చలకు ప్రతిపక్షాల పట్టు. ఏదైతే నీట్ ఎగ్జామ్ రిలీ లీక్ పేపర్ లీకేజ్ వ్యవహారంలో ప్రతిపక్షాలు పట్టు పట్టి ఇక్కడ ఎగ్జామ్లో అవకతవకలపై చర్చకు ప్రతిపక్షాలు పట్టుబట్టి ఇక్కడ దాని మీద ప్రభుత్వంతో ఇక్కడ వివాదానికి దిగిందని తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ హీటు ఏర్పడింది అని అసెం పార్లమెంట్లో అని తెలుసుకోవచ్చు. ఈ సందర్భం దీనికి సంబంధించి ఏఐసి చైర్మన్ జగ జగదీప్ ధన్ఖడ్, ఏఐసిసి చీఫ్ మధ్య మాటల యుద్ధం జరిగిందంట. ఇక్కడ వైస్ వాకౌట్ చేసిన ప్రతిపక్షమని ఇక్కడ ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. నిర్ నిజ నిర్ధారణ చేస్తే తప్పేముంది? పవర్ కమిషన్ విచారణపై కేసీఆర్ను ప్రశ్నించిన హైకోర్టు. పిటిషన్ విచారణ పిటిషన్ విచారణార్హతపై ముగి ముగిసిన వాదనలు, తీర్పు రిజర్వు, ఎల్లుండి ఉత్తర్వులు. ఇక్కడ నిజ నిర్ధారణ చేస్తే తప్పేముంది? పవర్ కమిషన్ విచారణపై కేసీఆర్ను ప్రశ్నించిన హైకోర్టు. హైకోర్టులో కేసీఆర్ పిటాష్ పిటిషన్ వేసుకుంటూ విద్యుత్ కమిషన్ మీద ఇక్కడ విద్యుత్ కమిషన్ను రద్దు చేయండి అని హైకోర్టుకు నోటి సమర్పించుకుంటూ ఈయన కమిషన్ దీనికి సంబంధించి అసలు మరి నిజ నిర్ధారణ విచారిస్తే తప్పేముంది అని కేసీఆర్నే ప్రశ్నించింది హైకోర్టు అని ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. ఈ తీర్పు రిజర్వు, ఎల్లుండి ఉత్తర్వులు వస్తాయి. దీనికి సంబంధించి ఇక దానిలో ఏం ఫాలో అవ్వాలని అనేది విధి విధానాలు హైకోర్టు వెల్లడిస్తుందని తెలుసుకోవచ్చు. గ్లాస్ కంపెనీలో భారీ పేలుడు, ఐదుగురు దుర్మరణం. షాద్నగర్ శివారులోని బూరుగుల గ్రామంలో ఘటన. చెల్లా చెదురుగా మృతదేహాలు, మరో పది పది మందికి గాయాలు. ఆటోక్లేవ్ కంప్రెసర్ పేలడంతో ప్రమాదం. మృతులంతా ఇతర రాష్ట్రాలకు చెందిన కూలీలే. ప్రమాదంపై సీఎం రేవంత్ దిగ్భ్రాంతి. రంగారెడ్డి జిల్లాలోని షాద్నగర్ శివారులో పెను ప్రమాదం జరిగింది. స్థానిక సౌత్ గ్లాస్ కంపెనీలో కంప్రెషర్ పేలడంతో ఐదుగురు మృతి చెందారు. పేలుడు తీవ్రతకు డెడ్ బాడీలు చిత్రమై చెల్లాచెదురయ్యాయి. మృతులంతా ఇతర రాష్ట్రాలకు చెందిన కూలీలే. ఈ ఘటనలో పదో మరో పది మంది కార్మికులకు కార్మికులకు తీవ్ర గాయాలు కాగా చికిత్స పొందుతున్నారు. షాద్నగర్లో శివారు ఫరూక్ నగర్ మండలంలోని బూర్గుల గ్రామంలో ఉన్న సౌత్ గ్లాస్ కంపెనీలో సుమారు నూట యాభై మంది కార్మికులు పనిచేస్తున్నారు. శుక్రవారం సాయంత్రం అందరూ తమ పనిలో నిమగ్నమై ఉండగా ఆటోక్లేవ్ కంప్రెషర్ ఒక్కసారి పేలిపోయింది. కంప్రెషర్కు డోర్ లాక్ పడక పడకపోవడంతో భారీ శబ్దంతో బ్లాస్ట్ అయింది.
ఇక్కడ షాద్నగర్ శివార్లోని బురుగుల గ్రామంలో ఇక్కడ గ్లాస్ కంపెనీ భారీ పేలుడులో ఐదుగురు కార్మికులు దుర్మరణం చెందారు. ఇక్కడ వీళ్ళంతా ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి పనిచేసుకునే ఆ కంపెనీలో పనిచేస్తున్నారు. ఇక్కడ వాళ్ళంతా ఇంకా ఇంకా మరో పది మందికి తీవ్ర గాయాలయ్యి చికిత్స పొందుతున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. రెండు లారీలు ఢీ ఢీకొని ఐదుగురి మృతి, మరో పదిగురికి మరో ఐదుగురికి తీవ్ర గాయాలు. మెదక్ జిల్లా చేగుంట బైపాస్ రోడ్లో ఘటన. మృతులందరూ మధ్యప్రదేశ్లోని రేవా జిల్లా వాసులే. ప్రమాదంలో దాదాపు వంద మేకలు మృత్యువాత. ఇక్కడ రెండు లారీలు ఢీకొని ఐదుగురు మృతి చెందారు, ఐదు మరో ఐదుగురికి తీవ్ర గాయాలైనవి. ఇక్కడ మెదక్ జిల్లా చేగుంట బైపాస్ రోడ్లో ఘటన జరిగింది. మృతులందరూ మధ్యప్రదేశ్లోని రేవా జిల్లా వాసులే. ప్రమాదంలో దాదాపు వంద మేకలు మృత్యువాత. అయితే రెండు లారీలు ఢీకొని ఐదుగురు మృతి చెందారు. వీళ్ళంతా మధ్యప్రదేశ్ వాసులంతా. ఇక్కడ మెదక్ జిల్లా చేగుంట బైపాస్ రోడ్లో ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో దాదాపు వంద మేకలు కూడా మృతి చెందాయన్నట్టుగా తెలుసుకోవచ్చు. ముందు వెళ్తున్న రాని లారీని వెనుక నుంచి వస్తున్న మరో లారీ ఢీకొట్టడంతో ఐదుగురు మృతి చెందారు. ప్రమాదంలో మరో ఐదుగురు గాయపడగా వంద మేక మేకలు మృత్యువాత పడ్డాయి. ఈ ఘటన మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం వద్ద బైపాస్ రోడ్డుపై శుక్రవారం తెల్లవారుజామున జరిగింది. మధ్యప్రదేశ్కు చెందిన మేకల యజమానులు మహారాష్ట్రలోని నాగపూర్ నుంచి లారీలో మేకలు తీసుకొని హైదరాబాద్కు బయ బయలుదేరారు. అయితే ప్రమాదానికి కారణమైన లారీ మధ్యప్రదేశ్కు చెందిన మేకల యజమానులు మహారాష్ట్రలోని నాగపూర్ నుంచి లారీలో మేకలు తీసుకొని హైదరాబాద్ బయలుదేరారంట. ఈ సందర్భంగా రెండు లారీలు ఢీకొని ఆ మేకలు నా లారీలో ఉన్న మేకలు చనిపోయినాయి. అదేవిధంగా ఐదుగురు మృత్యువాత పడ్డారు. ఇక్కడ మధ్య మధ్యప్రదేశ్ వాసులు. ఇక్కడ మెదక్ బైపాస్ రోడ్డు మీద ఇది జరిగింది. నాలుగు వందల ముప్పై ఐదు డాక్టర్ పోస్టులు నోటిఫికేషన్ రిలీజ్. జూలై రెండు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు. కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ సర్వీస్కు వెయిటేజీ. ఇక్కడ నాలుగు వందల ముప్పై ఐదు డాక్టర్ పోస్టులు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. జూలై రెండు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ సర్వీస్కు వెయిటేజ్. ఇక్కడ గవర్న ప్రభుత్వ డాక్టర్ల పోస్టులు బట్టి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది గవర్నమెంట్. నాలుగు వందల ముప్పై ఐదు డాక్టర్లను ఇక్కడ పోస్టులు రిలీజ్ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఆగస్టు రెండు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు. తీన్మార్ లీడర్లు పోయినా నష్టం లేదు, కేసీఆర్ పోయినా నష్టం లేదని సార్ అన్నారని ఉన్నోళ్ళంతా పోతున్నారు. ఇక్కడ కేసీఆర్ పోయినా నష్టమేం లేదని కేసీఆర్ అంటుంటే పోయినా నష్టం లేదన్నారు కేసీఆర్ సార్, మరి ఉన్నోళ్ళంతా పోతున్నారు అట్లా అన్నాడు అని చెప్పి అని ఇక్కడ లీడర్లు నష్టపోతున్న నష్టం లేదని కేసీఆర్ ఇక్కడ కేసీఆర్ మాట్లాడిన దాని గురించి ఇక్కడ తీన్మార్ వార్తలు ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.